చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు ఘటకేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో గోదా సామెత మన్నర్ రంగా నాయక స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా కన్నుల పండుగ జరిగింది. గోదాదేవి కళ్యాణోత్సవంలో పాల్గొనడం జరిగింది. అనంతరం ఆలయంలో గోదా సమేత రంగనాయక స్వామి వారిని దర్శనం చేసుకోవడం జరిగింది.
అంటే గట్టిగా అరవమని కాదు, ఆర్తితో చెప్పాలి. స్వామి మన వైపు చూసేట్టుగా ఆర్తితో చెప్తే ఆయన మన వైపు చూస్తాడు, అదే అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఒకసారి గట్టిగా గోవిందా. భూలోక వైకుంఠంగా.
ఘట్కేసర్ మండలంలో మన రంగనాయక స్వామి టెంపుల్లో గోదాదేవి కళ్యాణం జరిగింది పెద్ద ఎత్తున. ఏది ఏమైనా 600 సంవత్సరం నాటి దేవాలయం ఇది. అప్పటి సంధి కూడా పర్ఫెక్ట్గా ప్రతి సంవత్సరము ఇక్కడ మంచిగా కళ్యాణోత్సవం జరుగుతుంది. రేపు రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ సౌత్ తెలంగాణలో ఇంత పెద్ద దేవాలయం కూడా, ఇంత పురాతనమైన దేవాలయం ఎక్కడ కూడా లేదు. ఇక్కడ భక్తులు చాలామంది కూడా వస్తారు. ఏది మొక్కినా అది సక్సెస్ఫుల్గా అందరికి జరుగుతుంది. నేను ఎంపీ అయినప్పుడు వచ్చినా, మినిస్టర్ అయినప్పుడు వచ్చినా, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చినా, ఇంకేదైనా మళ్ళీ వచ్చి మొక్కుతూనే ఉంటా, వస్తూనే ఉంటా. రంగనాయక స్వామి గోవిందా.